నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి రోడ్ మ్యాప్ వేసుకుంటే
ఇప్పుడు లోక్సత్తా అనుభవాన్ని బట్టి కానీ, జనసురాజ్ పార్టీ కానీ వీటిని బట్టి ఏం తెలుస్తుందంటే, రాజకీయ శూన్యత లేకపోతే మీకు ఒక రాజకీయ పార్టీగా రాజకీయంలో ప్రవేశించిన ఎన్నికల్లో పోటీ చేస్తే మీకు పెద్ద ఫలితం అవకాశం కనిపించట్లేదు.
మనుగడ కూడా కష్టమే.
డబ్బుల రాజకీయమే ఉన్నటువంటి దక్షిణాది రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, telangana చూసాము.
హ్మ్.
డబ్బులు పెద్ద ప్రమేయం లేకుండా ఇతర సమస్యలు ఉన్నటువంటి బీహార్లో చూసాము. ఒకే అనుభవం వస్తుంది.
హ్మ్.
అక్కడ రాజకీయ క్షేత్రం వేరు, ఇక్కడ రాజకీయ క్షేత్రం వేరు.
హ్మ్.
ఇక్కడంతా డబ్బులు ఇరవై ముప్పై కోట్లు ఖర్చు పెట్టే శక్తి లేకపోతే ఎన్నికల్లో పోటీకి అనర్హం మీరు.
అయిపోయింది.
బీహార్లో కూడా లేదు. ఇప్పుడు కూడా అరవై డెబ్బై లక్షలు ఖర్చు పెడితే ఎమ్మెల్యే బ్రహ్మాండంగా చేసినట్లు లెక్క.
ఆ! ఆ! ఓకే.
డబ్బుగా సమస్య అక్కడ, మిగతా సమస్యలు ఉన్నాయి.
ఓకే.
కానీ కొన్ని కొన్ని మౌలికమైన సమస్యలు అక్కడ ఇక్కడ సమానమైన. అందుకనే జనస్వరాజ్ పార్టీ ప్రభావం చూపెట్టలేకపోయింది.
హ్మ్.
కరెక్ట్గా లోక్సత్తా ఈ ప్రభావం ఉంది, అక్కడ అంతే ఉంది.
హ్మ్.
అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ బెంగ మన karnataka లో పోటీ చేశారు.
హ్మ్.
అంతకుముందే లోక్సత్తా పోటీ చేసింది. లోక్సత్తాకు వచ్చిన ఓట్లలో సగం ఓట్లు కూడా రాలా karnataka లో.
హ్మ్. ఓకే.
చాలామందికి వీళ్ళు లోతుకి వెళ్లకుండా ఏదో ఇలా చేస్తే అలా చేస్తే అనుకుంటారు.
ఆ! ఆ! ఆ!
దాన్ని ఒక క్షేత్రస్థాయిలో కొన్ని కారణాలు ఉన్నాయి.
హ్మ్.
రాజకీయం అన్నది మన సంకల్పాన్ని బట్టి వచ్చేది కాదు, అక్కడున్న పరిస్థితులను బట్టి వచ్చేది.
హ్మ్.
దాన్ని మార్చడం కోసం మన ప్రయత్నం జరగకపోతే వ్యవస్థీకృతంగా ఏదో నేను గొప్ప హీరోని కాబట్టి మారిపోతుందని చెప్పనుకుంటే చాలా భ్రమల్లో బతుకుతున్నాం మనం.
పరిస్థితులు. హ్మ్. కరెక్ట్.
ప్రజలు మనకంటే చాలా పెద్దవాళ్ళు, చాలా గొప్పవాళ్ళు.
అది అర్థం చేసుకుంటేనే రాజకీయం.
అది.